పత్రికా ప్రతినిధులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను విద్యార్థి రాజకీయ పార్టీ తరపున ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని గురించి కొన్ని విషయాలు అడగదలుచుకుంటున్నాము. దీనికి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు కానీ ఏం చేశాయి, ఏం జరిగింది అనేదాన్ని మనకు సమాధానం దొరకట్లేదు ఇప్పటివరకు. దాని గురించి నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి నేను ఈ ప్రజాప్రతినిధులని అందరినీ కూడా ఈ పత్రికా ప్రతినిధుల ద్వారా అడగదలుచుకుంటున్నాను. మొదటిది, మా బ్రదర్ చెప్పినట్టు ఉచిత విద్య వైద్యం అనేది చాలా దేశాల్లో ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో అమల్లో ఉంది. మన దేశంలో ఉచిత విద్య అనేది ఇవ్వడం అంత కష్టమైన పనేమీ కాదు. మన దేశంలో చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్న ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అదే ఉద్యోగాలు మన ప్రభుత్వం ఇక్కడ కల్పించగలిగి ఉచిత విద్యని ప్రోత్సహించగలిగితే ఇప్పుడు ఖాళీగా ఉన్న ప్రతి 100 విద్యార్థుల్లో కనీసం 75% విద్యార్థులు స్కూళ్ళకి వెళ్ళి వాళ్ళు చదువుకునే స్థాయికి చేరగలుగుతారు. ఎన్నో ప్రభుత్వ స్కూళ్ళు కడుతున్నామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఇదివరకే చెప్పింది. మీరు ఒక్కొక్క ప్రభుత్వ పాఠశాల కట్టడానికి కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. దాంట్లో కనీసం 5% కూడా వారికి ఉచిత విద్యను అందించడానికి ఖర్చు అవ్వదు. సో వాళ్ళు ఎందుకు అంత కష్టపడాల్సి వస్తుంది ఉచిత విద్యను ఇవ్వడానికి? దాని మీద కొంచెం అన్న కాన్సన్ట్రేషన్ పెట్టి ప్రస్తుతం ఉన్న డేటాను తెప్పించుకోగలిగి దీంట్లో ఎటువంటి పాసిబిలిటీస్ ఉన్నాయి, ఏ విధంగా మనం ఎఫర్ట్స్ పెడితే మనం ముందుకు సాగి చేయగలుగుతాం అనేది ఆలోచించాలి. ఒక్క ప్రభుత్వానికే ఇదంతా సాధ్యం అవుతుందని నేను కూడా చెప్పను. ప్రతిపక్షంలో ఎన్నో ఏళ్ళు కూర్చున్న కాంగ్రెస్కి కూడా ఈ విషయాలన్నీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ దాదాపు ఇన్నేళ్ళు పాలనలో ఉంది. వాళ్ళకి ప్రతి ఒక్క విషయం మీద అవగాహన ఉండి ఉంటుంది. వాళ్ళకి లేకపోయినా ఉన్న ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ కార్యదర్శుల దగ్గర ప్రతి ఒక్క సమాచారం ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క సర్వర్స్లో నిక్షిప్తమై ఉంటుంది. వాళ్ళు ఆ డేటా కనుక తెప్పించుకుని ఒక 10 రోజుల పాటు దీని మీద కనుక కాన్సన్ట్రేట్ చేస్తే మొత్తం తెలంగాణ అంతా ఒకటే రోజులో ఉచిత విద్యని అందించమని నేను అడగట్లేదు, దానికి కొంత సమయం పడుతుంది. కానీ ఈ రోజు మొదలు పెడితే కనీసం వచ్చే ఏడాది కల్లా ఉన్న పిల్లల్లో 75% మంది పిల్లలు స్కూళ్ళకు వెళ్ళగలుగుతారు. రెండోది, ఎప్పుడు ఈ ప్రజాప్రతినిధులు ఇప్పటివరకు ఉన్నవాళ్ళు తమను తమను కాపాడుకోవడమే సరిపోవట్లేదు. మొన్నటి వరకు పాలనలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో ఆ ఎమ్మెల్సీ కవిత గారి మీద ఏదైతే ఇప్పటివరకు కేసెస్ అనేవి ఫైల్ అయ్యాయో ఆవిడ్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికే వాళ్ళకి టైం సరిపోలేదు. రెండు నెలలు, 3 నెలలు వాటి గురించే తిరిగారు. నిజంగా తప్పు చేయని ఆవిడ అయితే కనుక డైరెక్ట్గా గవర్నమెంట్ ముందరే నేను చేసింది తప్పు కాదు, కోర్టుల ముందర నేను చేసింది తప్పు కాదు, నేను తప్పు చేయలేదు కాబట్టి వాళ్ళని డైరెక్ట్గా ప్రూవ్ చేయమనండి, వాళ్ళ దగ్గర ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాని ప్రకారమే ఇన్వెస్టిగేషన్ అనేది ముందరకు ప్రొసీడ్ అవుతున్నారు. సో ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు ప్రజాప్రతినిధుల మీద వాళ్ళని వాళ్ళు కాపాడుకోలేకపోతున్నారు. ఇప్పటికే సుప్రీంకోర్టులో 2-3 పిటిషన్లు పడ్డాయి. 2024 ఎలక్షన్స్ అయ్యే, లోక్సభ ఎలక్షన్స్ అయ్యే లోపల ప్రజాప్రతినిధుల మీద ఉన్న ప్రతి ఒక్క కేసు సాల్వ్ అవ్వాలి, నిజానిజాలు బయటకు రావాలి, జనానికి ఒక్కొక్క ప్రజాప్రతినిధి గురించి తెలియాలి అని చెప్పి అన్నారు. ఎఫిడవిట్స్లో నేను ఈ తప్పు చేశాను, ఆ తప్పు చేశాను అని చెప్పండి, మీడియా ముందరకు వచ్చి మీరు చేసిన తప్పులు కూడా చెప్పండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తోంది. కానీ వాటిలో ఎన్ని వాస్తవాలు ప్రజలకు అందుతున్నాయి? ఇటువంటివన్నీ కూడా కన్సిడర్ చేయాలి. ఇవన్నీ పాయింట్స్ ఎందుకు ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది అని అంటే కనుక, ఒక విద్యార్థి పార్టీ, రాజకీయ పార్టీ ప్రతినిధిగా నేను ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాను అని అంటే, ఇప్పుడు మాట్లాడిన వాటిల్లో చేంజెస్ అనేది తీసుకురాగలిగితే ఒక మంచి గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ఒక మంచి గవర్నమెంట్ ఫామ్ అయ్యింది అని అంటే విద్యార్థులకే కాదు, ప్రతి ఒక్క మనిషికి, ఈ తెలంగాణలోనే కాదు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానికానికి కూడా మంచి జరుగుతుంది. మూడో పాయింట్ నేను ఇక్కడ ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, రైతు బంధు అనే ఒక కాన్సెప్ట్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. చాలా మంచిది, రైతు బంధు అనేది తీసుకొచ్చారు. కానీ రైతు అనేవాడిని ఎవరిని అంటారు? 100 ఎకరాల భూమి ఉండి కూర్చుని ఎవడో పండిస్తుంటే దాని మీద వచ్చే ఆదాయాన్ని మొత్తం తినేవాడా రైతు? కానే కాదు. ఎవడైతే కూర్చుని పొలంలో ఉండి పొద్దున్నుంచి దాని పొలాన్ని మొత్తం సాగు చేసి విత్తనాలు వేసి దాన్ని పండించి వచ్చిన పంటని తీసుకొచ్చి ఏదైతే ఉందో ప్రజలకు అందే విధంగా అమ్ముకొని వాడికి దాంట్లో మిగిలింది తినేవాడు రైతు. అంటే 100 మందికి కావాల్సిన ఆహార పదార్థాలను పండించి తను మాత్రం పస్తు పడుకుంటున్నాడు ఈరోజు. అలాంటి రైతుకి, అలాంటి మనిషిని రైతు కింద పరిగణనలోకి తీసుకుని అతనికి ఇవ్వాలి రైతు బంధు. 100 ఎకరాలున్న ఆసామికి నీకు భూమి ఉంది కదా, నీకు ఎకరానికి ఎంత అని చెప్పుకుంటూ ఇవ్వడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పటికన్నా ప్రభుత్వం దీన్ని కూడా పరిగణలోకి తీసుకురావాలి. ఇవన్నీ మారాలి అంటే ప్రతి ఒక్క మనిషి చిన్నప్పటి నుంచి చదువుకుని కనీసం ఒక గ్రాడ్యుయేట్ లెవెల్ వరకు అన్నా చదువుకున్నప్పుడు మంచి ఏంటి చెడు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇది అర్థమైన రోజు ఈ రోజు ఉన్న రాజకీయాలు ఆ రోజు ఉండవు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఏది మంచి ఏది చెడు అని తెలిసినప్పుడు ప్రశ్నించే అధికారం వస్తుంది. ఒకడు ప్రశ్నిస్తాడు ఏమో అన్న భయంతో ఇండైరెక్ట్గా ఈ రాజకీయ పార్టీలు ఉచిత విద్య అనే ఏ అయితే హామీ ఇచ్చారో దాన్ని ఈ రోజు వరకు కూడా అమలు చేయట్లేదు.
విద్య ఒక్కటే కాదు, ఆరోగ్యం కూడా చాలా మంచిది. దానికి ఇన్సూరెన్స్లని ఇదని అదని 100 రకాలుగా 100 చేస్తున్నారు. ఎన్నో డెవలప్డ్ కంట్రీస్, మనం ఇండియాని ఇప్పటికీ డెవలపింగ్ కంట్రీ అనే అంటున్నాం. డెవలప్డ్ కంట్రీ అవుతుంది, అది నాకు నమ్మకం ఉంది. కానీ ఎప్పుడు ప్రపంచ దేశాలు అంత డెవలప్ అయిన అమెరికా కానీ, రష్యా కానీ, యూకే కానీ ఇలాంటి దేశాల్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆరోగ్యపరంగా ఒక ఇన్సూరెన్స్ అనేది క్రియేట్ చేసి ఏ సంబంధమైన ఆరోగ్య సంబంధమైన రోగాలు వచ్చినా ప్రభుత్వం దాని పూర్తి నిబంధన ప్రకారం వైద్యం అందిస్తోంది. కానీ మనకి ఒక లిమిట్ పెట్టి 1,00,000 రూపాయల లోపల అయితేనే మేము ఇస్తాం, 50 లక్షల లోపల అయితే మేము ఇవ్వం, ఇలాంటి నిబంధనలు పెట్టినప్పుడు మనం ఏ రోజుకి కూడా డెవలప్ అవ్వలేం. మన ప్రస్తుత పరిస్థితులను అన్నీ అధిగమించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే గవర్నమెంట్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి అందాలి అని అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో ముఖ్యంగా ప్రతి ఒక్క మనిషి, పుట్టిన ప్రతి మనిషి కనీస విద్య అంటే కనీసం గ్రాడ్యుయేట్ లెవెల్ వరకు అన్నా చదువుకోవాలి. కనీసం 10+2 అంటే ఇంటర్మీడియట్ లెవెల్ వరకు అన్నా చదువుకుని ఉండాలి. అప్పుడు ప్రతి విద్యార్థికి తను ఎటువంటి సొసైటీలో నివసిస్తున్నాను అనే ఒక అవగాహన వస్తుంది. అటువంటి అవగాహన వచ్చిన రోజు ఏ పార్టీకి ఓటు వేయాలి, ఏ మనిషికి ఓటు వేయాలి, పార్టీలకు అతీతంగా వాడు ఈ పార్టీ వాడు ఈ పార్టీ అని అనకుండా ఈ మనిషి నాకు మంచి చేయగలడు, ఇతను ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి చేస్తాడు, ఒకవేళ చెయ్యకపోతే ఎందుకు చెయ్యలేదు అనే ఇచ్చుకునే వివరణ అతని దగ్గర ఉంటుంది. ఒకవేళ ఇవ్వలేని రోజు నేను నీకు ఓటు వేశాను, నేను ఎందుకు వేశాను, నువ్వు నాకు మంచి చేస్తావని వేశాను, కానీ నువ్వు చేయలేదు అని ఎదిరించి ప్రశ్న అడిగే స్తోమత ప్రతి ఒక్క మనిషిలోనూ ఉంటుంది. నేను ముఖ్యంగా ఇప్పుడు ఇన్ని పాయింట్స్ చెప్పినా అడిగేది ఒకటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క మనిషి కూడా సగటున 12వ తరగతి వరకు చదువుకుని ఉండాలి. వారు ఆ రోజు చదువుకున్నప్పుడే మన దేశ ప్రగతి కానీ మన రాష్ట్ర అభివృద్ధి కానీ జరుగుతుంది. దీనికి ప్రస్తుతం మేము విద్యార్థి రాజకీయ పార్టీ ప్రతినిధులుగా ఉన్న ప్రతి ఒక్కళ్ళని, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థులకి మేము చెప్పేది ఏమిటంటే, మీరు చదువుకోవడమే కాదు, ఈ రోజుల్లో చదువుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా విదేశాలకు వెళ్ళిపోతున్నారు. కనీసం మీలో 10 నుంచి 15% విద్యార్థులు రాజకీయం అంటే ఏంటో తెలుసుకోండి. ఈరోజు మీరు చూసేది అసలు రాజకీయం కాదు. రాజకీయం అంటే ప్రజలకు మంచి చేయడం. ఆ మంచి చేసే ఉద్దేశంతో మీరు రండి పార్టీలోకి, మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మంచి కోసం పోరాడదాం. విద్యార్థుల ప్రతి ఒక్క ప్రజలను కూడా విద్యార్థిగా తీర్చిదిద్దుకుందాం. మన దేశ పురోగతిని సాధిద్దాం. అంతా మంచి జరిగేటట్టు చూద్దాం. జై హింద్.
జై VRP, జై జై VRP.
జై VRP.